రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మొదలైన వైసీపీ నేతల మీద పెట్టిన లిక్కర్ స్కామ్ అనే ఈ కేసులో దాదాపు తొంభై రోజుల పాటు కూడా ఛార్జ్షీట్ దాఖలు చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న సిట్టు వల్ల ఒక ముగ్గురు నిందితులు, వీళ్ళు ఎవరైతే నిందితులుగా పేర్కొన్నారో కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకి ఆల్రెడీ బెయిల్ వచ్చేసింది. ఆ బెయిల్ రావడంతో కంగారు పడిపోయిన సిట్టు హడావుడిగా హైకోర్టుకి వెళ్ళి హౌస్ మోషన్ పిటిషన్ వేసింది. ఈ బెయిల్స్ మీద స్టే ఇవ్వమని. అయినప్పుడు కూడా హైకోర్టు వాటి మీద ఆల్రెడీ విడుదలయ్యారు కనుక నేను స్టే ఇవ్వలేనని చెప్పేసింది. అయితే తర్వాత మిథున్ రెడ్డికి కూడా బెయిల్ రావడంతో ఆ బెయిల్ వచ్చే సందర్భంగా ఏసీబీ కోర్టు కొన్ని వ్యాఖ్యానాలు చేసింది. ఆ వ్యాఖ్యానాల్లో మిథున్ రెడ్డికి సంబంధించి సిట్టు ఎలాంటి ఆధారాలు చూపించలేకపోయింది, అనవసరమైన విషయాలు మాత్రమే పేర్కొంది. ఆయన మీద ఏడు కేసులు ఉన్నాయి, ఇతరత్రా అంది. అందులో ఐదు కేసులు ఆల్రెడీ క్లోజ్ అని, రెండు కేసులు పొలిటికల్లీ మోటివేటెడ్, ఇంతకాలం రాజకీయాల్లో ఉన్న వ్యక్తికి ఆ మాత్రం రెండు కేసులు ఉండకపోతాయా అంటూ వ్యాఖ్యానించింది. అది కాకుండా వీళ్ళు తొంభై రోజుల పాటు ఛార్జ్షీట్ వేయకపోవటం, ఇప్పుడు హడావిడిగా ఛార్జ్షీట్ వేయటం, అందుట్లో ఒక ఇరవై అంశాలకు సంబంధించి పూర్తి అవకతవకలతో ఉండటం, వాటిని రిపీట్ మళ్ళీ సరిదిద్ది ఇవ్వండి అని ఏసీబీ కోర్టు అడగటం, దానికి ఇంతవరకు వీళ్ళు సిట్టు జవాబు చెప్పకపోవడం, ఆ తర్వాత మిథున్ రెడ్డికి బెయిల్ రావడం, మిథున్ రెడ్డి బెయిల్ వచ్చినప్పుడు ఏసీబీ కోర్టు కొన్ని వ్యాఖ్యానాలు చేయటం. ఎలాంటి వ్యాఖ్యానాలు చేసింది? దీనికి సంబంధించిన సిట్టులో ఎలాంటి ఆధారాలు చూపించట్లేదు, ప్రతి నిందితుడిని కూడా వేరే నిందితుడి యొక్క వాంగ్మూలం ఆధారంగా అరెస్ట్ చేసి వేరే నిందితుడు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా అతని మీద నేరారోపణ చేస్తుంది. కానీ స్పష్టమైన నేరారోపణలు, స్పష్టమైన ఆధారాలు సేకరించి సిట్టు బిహేవ్ చేయలేదని చెప్పి ఏసీబీ కోర్టు అంది. సో దీనివల్ల దీని ఆధారం చేసుకుని మిగతా నిందితులకు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉంది కనుక హడావుడిగా సిట్టు మళ్ళీ హైకోర్టులో పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు లాయరు సిద్ధార్థ లూథ్రా కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఆ వ్యాఖ్యానాలు రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుకు సంబంధించి ఎంత ఇల్లీగల్గా బిహేవ్ చేస్తుందో బయటకు వచ్చింది. ఈ ఏసీబీ కోర్టు భాస్కర్ రావు అనే అతను ఈ కేసుకు సంబంధించిన ఏ అంశాలను పట్టించుకోలేదు, మా వాదనలు కూడా పరిగణలో తీసుకోలేదు, అసలు ఆయన నేను బదిలీ చేయమని నేను రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేశానని సిద్ధార్థ లూథ్రా హైకోర్టు బెంచ్ ముందు మాట్లాడాడు. వాస్తవానికి ఇక్కడ జడ్జీల్ని బదిలీ చేసే అధికారం సిద్ధార్థ లూథ్రా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ లేదు, హైకోర్టు సంబంధించిన కమిటీకి తప్ప. అంటే సిద్ధార్థ లూథ్రా ఈ మాట మాట్లాడంటే ఏదో రకంగా ముందు ఆయన తప్పించండి అని వాళ్ళు లోపాయికారిగా అన్న మాటని ఈయన హైకోర్టు బెంచి ముందు పబ్లిక్గా అన్నాడు. ఇది యాక్చువల్గా ఇది కోర్టు ధిక్కారం కింద వచ్చిన వ్యవహారం. ఒక రకంగా ఇక్కడ ఉన్న బెంచ్ మీద జడ్జీల్ని బెదిరించినట్టు. సో అయినప్పటికి కూడా ఇప్పుడు హైకోర్టు ఈ ఏసీబీ కోర్టుకు సంబంధించిన విషయాల మీద కానీ మిథున్ రెడ్డికి సంబంధించిన బెయిల్ మీద కానీ మేము వెంటనే స్టే ఇవ్వలేమని చెప్పింది. అయితే మిగతా నిందితులు కూడా దీన్ని ఆధారం చేసుకొని బెయిల్స్కి వెళ్తారు. ఆ తర్వాత కే కేసు పూర్తిగా ఇంత తీవ్రమైన కేసు నీరు గారిపోతుంది, ఈ కేసుకు సంబంధించి ఏం చేయలేము కనుక దీని గురించి మీరు సీరియస్గా ఆలోచించండి రాష్ట్ర ప్రభుత్వం తరఫు సిద్ధార్థ లూథ్రా అడగడంతో హైకోర్టు ఈ విచారణ పూర్తయ్యే వరకు ఇంకెవరికి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి ఒక ఉత్తర్వు జారీ చేసింది. తర్వాత విచారణకు వాయిదా వేసింది. ఈ వ్యవహారం మొత్తం ఎలా ఉందంటే, కేవలం జైల్లో ఉన్న వ్యక్తులకు సంబంధించి బెయిల్ రాకుండా ఉండటానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం తరఫున లాయర్లు కానీ, సిట్టు కానీ పెద్ద ఎత్తున ప్రయత్నిస్తుందే కానీ ఈ కేసుకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు ఇంతవరకు సంపాదించలేకపోయింది. కేవలం ఇది ఒక డొల్ల, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఇల్లీగల్ వ్యవహారం అంతా కూడా సిద్ధార్థ లూథ్రా వ్యాఖ్యానాలతో ఇప్పుడు బయటపడింది. ఏసీబీ కోర్టు క్లియర్గా దీనికి సంబంధించి ఆదేశాలు ఉత్తర్వులు ఇస్తున్నప్పుడు కూడా ఏసీబీ కోర్టు జడ్జినే బదిలీ చేయాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా సిద్ధార్థ లూథ్రా మాటల్లో బయటపడుతుంది.